నమస్తే, welcome to A one T V Telugu News update చూద్దాం. కృష్ణా జిల్లా Penamaluru నియోజకవర్గంలో ఆటోనగర్లో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను అదుపులోకి తీసుకున్న అనంతరం జిల్లా SP Vidyasagar Naidu మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇంటెలిజెన్స్ రిపోర్టు ఆధారంగా పోలీసులు మరియు ఆక్టోపస్ కలిసి ఈ ఆపరేషన్ను నిర్వహించామన్నారు. హిడ్మా దళానికి సంబంధించిన ఇరవై ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నామన్నారు. పట్టుబడిన వారిలో ఇరవై ఒకటి మంది ఆడవారు, మిగతా ఏడుగురు పురుషులు ఉన్నారు.
ఓనర్కి వీరికి సంబంధం ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఇక్కడ
ఓకే, రైట్.
ఫోన్ ఎవరు తీయండి.
ఈరోజు ఇక్కడ ప్లీజ్ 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 ఈరోజు Penamaluru ఈ ఏరియా, ఆటోనగర్ అనే ఏరియాలో మాకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా law and order police and Octopus teams, అదేవిధంగా ఇంటెలిజెన్స్కి సంబంధించిన వివిధ విభాగాలకు సంబంధించిన ఒక జాయింట్ ఆపరేషన్ ఈరోజు చేయడం జరిగింది.
కింద వేసుకున్నా. ప్రసాద్ గారు కొద్దిగా ఫోన్
ఫోన్ పెట్టు.
మీరు వెనకాల చూస్తున్న పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో పై ఫ్లోర్లో ఈ రోజున కౌంటర్లో మరణించబడిన హిడ్మా అనే అతని దళానికి సంబంధించిన టోటల్గా ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు ఇక్కడ షెల్టర్ తీసుకున్నట్టు మనకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇక్కడ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది.
అన్న అన్న
వారిని అందరినీ కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. ముఖ్యంగా దీంట్లోకి తీసుకుంటే the major achievement of A P police ఈరోజు మారేడుమిల్లిలో హిడ్మా ఎవరైతే టాప్ కమాండర్ ఉన్నాడో అతను ఈరోజు ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది.
ఎక్కడ నేను అడ్డొస్తున్నా నాకు.
అంతేకాకుండా వివిధ ప్లేసెస్లో సైమల్టేనియస్గా ఏపీలో ఆపరేషన్స్ కూడా జరగడం జరిగింది. మన జిల్లాలో ఆ జరిగిన ఆపరేషన్స్లో కల్లా మన జిల్లాలో మేజర్ క్యాచ్ కృష్ణా జిల్లాలో ఇరవై ఎనిమిది మంది మావోయిస్ట్. ముఖ్యంగా చూసుకుంటే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ అనే అతను ఈయన మావోయిస్టుల యొక్క చీఫ్, అంటే he central committee secretary. అతనికి సంబంధించిన ప్రొటెక్షన్ టీం ఏదైతే తొమ్మిది మంది protection team, Devji protection team ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఆపరేషన్లో భాగంగా మేము పట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మిగిలిన పంతొమ్మిది మంది హిడ్మా యొక్క బెటాలియన్ మెంబర్స్ వీళ్ళు Andhra Pradesh లో అక్కడ ఛత్తీస్గఢ్లో అవుతున్న పరిణామాల నేపథ్యం ఇక్కడికి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ అఫెన్సెస్కి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారన్న ఇన్ ఇన్పుట్స్ బేస్డ్గా మేము ఇది ఆపరేషన్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
For that I congratulate Gannavaram sub division team and team of Krishna district. And మరీ ముఖ్యంగా డీజీపీ గారి ఆధ్వర్యంలో ఇప్పటికప్పుడు డిఫరెంట్ ఇంటెలిజెన్స్ డీజీ గారు, అదేవిధంగా law and order additional D G గారు అందరూ కూడా దీన్ని పర్యవేక్షించడం జరిగింది. Octopus Team ముందు నుండి ఈ ఆపరేషన్ అనేది under guidance of district police వాళ్ళు కూడా చేయడం జరిగింది. బాగా చేశారు, మంచి ఆపరేషన్. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రెస్ మీట్ ఏదైతే ఉంటుందో tomorrow we'll give.
Sir, ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది సార్? ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
As of now ఇది అదే అంటున్నానండి, detailed press meet we'll give tomorrow.
Sir, weapons ఏమన్నా?
Weapons are there, weapons are there. వచ్చిన వాళ్ళు will majority these people are from Chhattisgarh. ఇంకా వాళ్ళతో పట్టుకుని గంటల వ్యవధి కూడా అవ్వట్లేదు కాబట్టి మేము మాట్లాడాల్సింది ఉంది. మాట్లాడిన తర్వాత వాళ్ళ డీటెయిల్డ్గా వాళ్ళ వాళ్ళ పేర్లు, majority of these people are from Chhattisgarh, ఎన్ని రోజులు, ఎవరు, ఏంటి, ఎట్లా వచ్చారు, ఏ రూట్ గుండా వచ్చారు, ఏ ట్రైన్లో వచ్చారా, బస్సులో వచ్చారు, ఏంటన్నది మేము డీటెయిల్డ్ ప్రెస్ మీట్ అనేది రేపు కండక్ట్ చేస్తాం.
ఇరవై ఎనిమిది మందిలో ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
Twenty one are women, rest are men.
Phone వెనక్కి తీసుకోండి.
ఇరవై ఒక్క మంది ఆడవాళ్ళు ఉన్నారు, అదే మగవాళ్ళు ఏడుగురు ఉండడం జరిగింది.
బిల్డింగ్ యజమానితో మాట్లాడారు సార్?
అందరితో మాట్లాడతామండి, మాట్లాడటానికి మాకు టైం ఇస్తే అందరితో.
సార్ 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 ఛత్తీస్గఢ్ వాళ్ళతో పాటు ఏ ఏ రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు మిగిలిన వాళ్ళు?
అదే అండి, that we have to get into interrogation. వాళ్ళతో కూర్చుని ఓపికగా మాట్లాడితే వాళ్ళ సొంత ఊరు ఎక్కడ, అది ఏ రాష్ట్రం కిందకు వస్తుంది ఏంటి తెలుసు.
మామిడి మా- ముందు ఒక నిమిషం.
అంటే సార్, ఇందులో ఇందులో సానుభూతి సార్.
మామిడి మామిడి మల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ సార్ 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 మామిడి మల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ కూడా వాస్తవం.
వన్ బై వన్ ఇలా వద్దామండి ఒకసారి. ఇది మన స్టేట్ పోలీస్ యొక్క కలెక్టివ్ ఎఫర్ట్, ముఖ్యంగా మన ఇంటెలిజెన్స్ విభాగం యొక్క ఇన్ఫర్మేషన్ అండ్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇది జరిగిందండి.
ఇది చూడండి సార్, ఎస్పీ గారు.
అది చూసుకుంటే అది ఎగ్జాక్ట్లీ ఎక్కడి నుండి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎలా వచ్చింది అన్నది that we cannot reveal.
Sir, ఇక్కడ హిడ్మా కూడా ఇక్కడ నుంచి వెళ్ళినట్టు సమాచారం ఉంటుంది. ఏం సార్, ఇక్కడ ఉన్నాడా హిడ్మా?
అది that is not confirm, that is not confirm. అట్లాంటి ఏమీ కన్ఫర్మ్
సార్, అంటే మీరు చెప్తున్న దేవు హిడ్మా సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడి నుంచి ఆపరేషన్ కొనసాగించారు కొన్ని రోజుల నుంచి.
అట్లా ఏమీ అట్లాంటిది ఎక్కడ మా దృష్టికి అయితే రాలేదు. అందుకని అంటున్నాను, మాకు కొంచెం టైం ఇస్తే this is preliminary details.
sir, Ammunition dump ఇక్కడ కూడా నేను చే- అంటే వ్యక్తులు ఎక్కడి నుంచి వస్తుందండి?
ఇప్పుడు as of now as of now దానికి క్లారిటీ ఇస్తాను.